పలకటం జరుగుతుంది. అదేవిధంగా మేకతొట్టి కాంతయ్య గారు కాంగ్రెస్ నాయకులు, వారిని కూడా సాదర ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. అదేవిధంగా లింగగూడెం గ్రామస్తులు వలస వెంకటాద్రి గారు ఆదివాసీ నాయకులను కూడా సాదర ఆహ్వానం పలుకుతున్నాం. ఎంఆర్ఓ గారి చేతుల మీదుగా komaram bheem విగ్రహానికి పుష్పాంజలి పుష్పమాల ఘటించవలసిందిగా కోరుచున్నాం. జై జై komaram bheem, జై జై komaram bheem, జై జై komaram bheem. అదేవిధంగా చీకటి రామారావు గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. ఎంఆర్ఓ గారితో కొబ్బరికాయ కొట్టించాల్సిందిగా కోరుతున్నాం. కాక వెంకటేశ్వర్లు గారు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ పేరు పేరున స్వాగతం తెలియజేస్తున్నాం. అందరూ కూడా పూలు వేయవలసిందిగా, విగ్రహానికి పూలు వేయవలసిందిగా అందరి నాయకుల్ని, పెద్దల్ని అందరినీ కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా ఆదివాసీ సంఘం పెనుబల్లి తరఫున స్వాగతం తెలియజేస్తున్నాం. చీకటి రామారావు గారిని కూడా పుష్పాంజలి ఘటించవలసిందిగా కోరుతున్నాం. ప్రెస్ క్లబ్ చైర్మన్ గారు ప్రతాప్ గారిని కూడా సాదర ఆహ్వానం తెలియజేస్తూ పుష్పాంజలి ఘటించవలసిందిగా కోరుచున్నాం. సాక్షి విలేకరి కోటేశ్వరరావు గారికి కూడా సాదర ఆహ్వానం పలుకుతున్నాం.
కొద్దిగా వెనక్కి వెళ్తే ఇక్కడ వద్దు, మళ్ళీ అందరు కనపడరు.
స్టేజ్ మీద ఉన్న వాళ్ళు ఒకసారి కొద్దిగా గోపిశెట్టి గారు కొద్దిగా ఎదరికి తిరగండి.
వెనక్కి వెళ్తే ఇంకా మంచిగా వస్తుంది.
రాసరా గారు జోహార్ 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 జోహార్. ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవానికి హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆదివాసీ సంఘం పెనుబల్లి తరఫున స్వాగతం తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంఆర్ఓ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
పెనుబల్లి మండల ప్రజలకు ఈ ముఖ్యమైనటువంటి కార్యక్రమానికి
Yeah, I don't wanna fall asleep. I
మండల ప్రజలకు ఇట్లాంటి పుణ్యమైనటువంటి వ్యక్తి శ్రీ komaram bheem గారు జల్ జంగల్ జమీన్ అనే అటువంటి దానికోసం ఆనాడు ఉన్నటువంటి నాయకుల మీద ఫైట్ చేసి ఆదివాసుల హక్కుల్ని, నోరు వాయి లేనటువంటి ఆదివాసుల హక్కుల్ని సాధించినటువంటి మహనీయ మహనీయ మహితోత్తముడి కోసం అందరూ ఒక్క అందరి మనసుల్లో ఆయన విగ్రహం ఎట్లుంది అని చెప్పడానికి ఈ వచ్చినటువంటి పెద్దలే సాక్ష్యం. ఇంతమంది పెద్దలు, అన్ని వర్గాల వారు, ఎరక, యానాది, చుంచు, లంబాడి, డక్కల, మాల, మాదిగ, రెల్లి, పౌడి, పాకి, నక్క, బుడబుక్క, బైండ్ల, చెంచు వర్గాలకు అన్నిటికీ ఒక తీరుగా, ఒక మాటగా, ఒక పద్ధతిగా, ఒక మార్గాన్ని ఏర్పరిచినటువంటి పెద్దలు ఇట్లాంటి వారు మహాత్ములు. ఇక్కడేమో ఈ మహాత్ములు ఉన్నారు, అక్కడ శ్రీ సర్వాయి పాపన్న గారు ఉన్నారు. లీడర్లకు లీడర్షిప్ కు పెట్టిన పేరైనటువంటి పెనుబల్లి మండలంలో అందరూ ఒక్క తాటి మీదకి వచ్చి ఏ స్థాయిలోనైనా కానీ ఉన్న వారందరూ కలిసి ఒక తాటి మీదకి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. వారు ఇచ్చినటువంటి స్ఫూర్తిని ముందు మనం ముందుగా తీసుకెళ్లి ముందు ఆదివాసీలకు కొంత ప్రయారిటీ ఇచ్చి వారిని ఇంకా ముందు అభివృద్ధి పదంలో మీరందరూ అన్ని వర్గాల వారు, అన్ని సామాజిక వర్గాల వారు ముందుకు తీసుకెళ్తారా అని మా అందరి తరఫున, ప్రభుత్వం తరఫున మీ అందరికీ శుభాశీస్సులు తెలియజేస్తూ వారందరికీ మీరు సంపూర్ణంగా మద్దతు ఇస్తారని మీ కర్తాళ ధ్వనుల ద్వారా వారందరినీ ముందుకు తీసుకెళ్తారని, మీతో పాటు ముందు సమాజంలో వాళ్ళని ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ శుభాభినందనలు.
అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన ఎంఆర్ఓ గారు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు అందరికీ, అదేవిధంగా ఈ యొక్క ఆదివాసీలకి కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దాదాపు ఈ ఆదివాసీలు ప్రపంచంలోనే తొంభై దేశాల్లో నివసించేటటువంటి ఆదివాసీలు. ఈ యొక్క ఆదివాసీల యొక్క జీవన ప్రమాణాన్ని మెరుగుపరచడం కోసం ఈ ఆదివాసీల తరపున ఏనాడో komaram bheem గారు వారి యొక్క హక్కులు కాపాడటం కోసం ప్రభుత్వం మీద పోరాటం చేసి కొన్ని హక్కులను సాధించుకోవడం జరిగింది. ఈ రోజున వారిని స్మరించుకోవటం చాలా ఆనందదాయకం. ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆదివాసీ పెనుబల్లి మండల సంఘానికి పెనుబల్లి మండల కాంగ్రెస్ పార్టీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
పెద్దలందరూ కూడా వారి వారి సీట్లలో కూర్చోవలసిందిగా కోరుచున్నాం.